హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను ఖర్చుల గురించి లెక్కల ఇంట్లో ఖర్చులు ఎలాగా రాసుకోవాలో చెప్తాను. అంటే ఇప్పుడు మనం పొదుపు చేయడం అలవాటు ఉండదు కొంతమందికి. ఈ లెక్కలు కొంతమంది ఇంట్లో ఎంత ఖర్చు అయింది అనేది ఇలా నెల ఖర్చులు రాసుకుంటే మనకి రోజుకి డబ్బులు ఎలా ఖర్చు అవుతున్నాయో తెలుస్తుంది. ఖర్చులు రాసుకోవడం వల్ల మనకి పొదుపు కూడా అలవాటు, దేనికి ఎక్కువ ఖర్చు పెడుతున్నామో, ఏది తగ్గించుకోవాలో అవి తెలుస్తాయి అన్నమాట. అలాగే ఇలా రాసుకోవడం వల్ల మన ఖర్చులు తగ్గుతాయి, ఖర్చులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పొదుపు కూడా అలవాటు చేసుకోవడానికి ఉంటుంది. మనకి సపోజు నెలకి 20,000 జీతం వస్తుంది అనుకోండి, ఇంట్లో 20,000 రూపాయలు, 20,000 రూపాయలు జీతం అనుకోండి. మీరు లెక్కలు ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సభ్యులకి చెప్తున్నాను నేను ఇది లిస్ట్, ఓకేనా? ఇప్పుడు కిరాణా సరుకులకి, కిరాణా సరుకులు అంటే బియ్యం, పప్పులు, ఇంట్లో వంటింట్లో కావాల్సిన అన్ని సరుకులు అనమాట. ఇంకా బట్టల సబ్బులు, Surf, detergent powder, detergent soaps, ఇంకా అన్ని సోప్ అన్నీ ఇందులోకి వస్తాయి కిరాణా సరుకులు అంటే. సపోజ్ నేను దీనికి 3,000 రూపాయలు వేసుకుంటున్నాను. ఓకే. నెక్స్ట్ కూరగాయలు, కూరగాయలకి నెలకి ఒక 1,000 రూపాయలు వేసుకుంటున్నాను. Next current bill, current bill మా ఇంట్లో ప్రకారం అయితే నేను మామూలుగా వేస్తున్నాను ఒక 600. Next cable bill, cable bill అంటే టీవీ అన్నమాట. టీవీ ఒక 300. నెక్స్ట్ మొబైల్ బిల్లు, అందరికీ ఉంటే 600 అలా అయిపోతుంది, కానీ మా ఇంట్లో ఒకటే ఫోన్ కాబట్టి నేను 300 వేసుకుంటున్నాను. మొబైల్ బిల్లు రీఛార్జ్కి 300. ఇలాగా మనం ఖర్చులు వేసుకున్నాక ఇతరములు అంటే మన ఇంట్లో ఖర్చులు ఇంకా వేరే వేరే ఉంటాయి కదా, ఇంకా ఖర్చులు ఇంట్లో ఎవరైనా వస్తే ఇవ్వడం అలాంటివి, దానాలు చేసే అలాంటివి ఒక 1000 రూపాయలు వేసుకుంటున్నాను నేను సపోజ్. ఇప్పుడు వీటికి ఎంత వచ్చింది? 3,000, 4,000, 4,000 ప్లస్ 5,000, 5,000 1,200 అంటే 6,200 వచ్చింది టోటల్. 6,200 వచ్చింది టోటల్. ఓకే, టోటల్ అంటే మనకి ఇక్కడ ఎంత సేవ్ అవుతుందో చూడండి, చాలా డబ్బులు సేవ్ అయినాయి. ఎంత? 1,400 వరకు. 20,000 అంటే అదే 10,000 ప్లస్ 3,800, 13,800 వస్తుంది. ఎంత సేవ్ అవుతుంది అనమాట మనకి. అంటే ఇది మనం ఎలాగా, ఇది పొదుపు, మన పొదుపు చేసిన డబ్బులు. అంటే మనం ఇంకా ఏమన్నా విలాసాలు, ఆ విలాసాలు అంటే మనం ఏదైనా వేటికైనా ఎక్కువగా ఎక్స్పెండ్ చేసినా మీరు పొదుపు చేస్తే ఎలా ఖర్చు పెట్టుకుంటే మీకింత పొదుపు వస్తదనమాట. 13,800 వస్తది. ఒకవేళ మీరు విలాసాలంటే విలాసాలు ఖర్చు పెట్టేస్తుంటాయి. విలాసాలంటే ఏంటి? సినిమాలు. మీ సంతోషం కోసం కొన్ని ఖర్చు పెడతారు కదా! దుబారా ఖర్చులంటారు చూడండి. విలాసాలంటే సినిమా, షికారు. చూడండి, విలాసాలంటే ఏంటని చెప్పాను. సినిమా, షికార్లు, ఇంకా మన సంతోషం కోసం చేసే ఖర్చులనమాట ఇవి. ఎక్కువ విలాసాలంటే ఎక్కువ ఖర్చుతో కూడిన ఎక్కువ సుఖవంతమైన సదుపాయాల కోసం చేసేవి. ఈ ఖర్చులు కనుక మీరు తగ్గించుకున్నారంటే మనకి పొదుపు ఎక్కువ మిగులుతదనమాట. మనకి పొదుపు చేసిన డబ్బులు ఎక్కువుంటాయి. ఈ పొదుపు చేసిన డబ్బుల వల్ల మనకి ఉపయోగం ఏంటంటే మనకి భవిష్యత్తులో చాలా అవసరాలొస్తాయి. అంటే ఏదో ఖర్చు వస్తూ ఉంటుంది. మనకు తెలీదు. ఏ ఖర్చులొస్తాయో తెలీదు కదా! ఆ ఖర్చు కోసం మనం ముందు నుంచే ఇలా డబ్బులు పొదుపు చేసుకోవడం వల్ల మన భవిష్యత్తులో వచ్చే ఖర్చులకి ముందు నుంచి జాగ్రత్త పడవచ్చు. ఓకేనా? అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఓకే. ఇంకా ఏంటంటే ఇంకా మీ పిల్లలకి కూడా డబ్బులు దాచుకునే అలవాటు చేయండి. ఎందుకంటే వాళ్ళ చేత కూడా ఇలాంటి ఖర్చులు రాయించారనుకోండి, వాళ్ళకి తెలుస్తది. మనల్ని ఇంత కష్టపడుతున్నారు, ఇలా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి తెలుస్తది. వాళ్ళు కూడా వాళ్ళ ఖర్చులు తగ్గించుకుంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టరనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే, నెక్స్ట్ మీరు ఇలా డబ్బులు 20,000కి 5,000 పొదుపు చేయడం అలవాటు చేసుకుంటే 5,000 పొదుపు చేయండి. 5,000 పొదుపు చేయడం వల్ల ప్రతి నెల 5,000 అనుకోండి. మీరు అప్పులు కూడా ఇచ్చుకుంటా ఉంటే వడ్డీకి అప్పులు కూడా ఇస్తారు కొంతమంది. అలా అలవాటు చేసుకోండి. అది ఒక బిజినెస్ లాగా స్టార్ట్ చేశారంటే ఇంకా చాలా బావుంటది. ఓకే. Thank you. నా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.